ప్రొద్దుటూరికి ఎవరైనా ఎవరు సరైన అభ్యర్థి అంటే నూటికి లక్ష పర్సెంట్ నేనే సరైన అభ్యర్థి, అందులో తేడా లేదు. ఇంకొక విధంగా ఉండేదానికి కూడా వీల్లేదు. ప్రవీణ్ కుమార్ రెడ్డి డోర్ పోస్టర్లు వేసుకోవడం అనేది అది పార్టీ అనుమతితో వేసుకునేది కాదు. అది అది అతను సొంతంగా ఇన్ఛార్జీని అభ్యర్థిని వేసుకున్నాడు. దానికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, పార్టీ నుంచి అనుమతి లేదు. ఇంతవరకు అతని పార్టీ అభ్యర్థిగా అధిష్టాన వర్గం నిర్ణయించలేదు, అధికారికంగా ప్రకటించలేదు. ఎవరంతా వాళ్ళు పోస్టర్లు వేసుకుంటా అంటే దానికి అది పార్టీ క్రమశిక్షణ కూడా మంచిది కాదు. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించే విధంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి కాదు, ఎవరు కూడా ప్రవర్తించద్దు. రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉంటారు, వేల కొద్ది కార్యకర్తలు ఉంటారు. ఈ సమయంలో కార్యకర్తలు కానీ ఓటర్లు కానీ గందరగోళానికి గురయ్యి విధంగా ఆ విధంగా పోస్టర్లు వేసుకోకూడదు. ఇద్దరు ముగ్గురు నలుగురు ముఖ్యమైనటువంటి వ్యక్తులు టిక్కెట్లు ఆశించి దానికోసం పార్టీని అడిగేటువంటి పరిస్థితుల్లో అది ఎవరైనా సరే ప్రవీణ్ కుమార్ రెడ్డి కానీ ఇంకొకరు కానీ ఆ విధంగా వేసుకోవడం అనేది అది పద్ధతి కాదు. ఇంతవరకు పార్టీ నిర్ణయించలేదు, అధికారికంగా ప్రకటించలేదు. అధికారికంగా ప్రకటించేంత వరకు ఆ విధంగా ఎవరు కూడా చేయకూడదు.